Bigg Boss season 9లో టాప్ కంటెస్టెంట్గా ఉన్న తనూజను నామినేషన్స్ తర్వాత హౌస్లోని సభ్యులు టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. సింపతి గేమ్ ఆడుతుందని అనడంతో తనూజ చాలా ఎమోషనల్ అయ్యింది. నామినేషన్స్ తర్వాత గార్డెన్ ఏరియాలో కూర్చొని ఆడియన్స్తో మాట్లాడిన తనూజ, ఇప్పటి వరకు మీరు నా గేమ్ చూశారు, నేను ఎప్పుడూ సింపతి గేమ్ ఆడలేదు. కానీ హౌస్లో ప్రతి ఒక్క కంటెస్టెంట్ నేను ఎవరితో మాట్లాడితే వాళ్ళతో సింపతి గేమ్ ఆడుతున్నానని, వాళ్ళు వెళ్ళిపోతే నా వల్లే వెళ్ళిపోయారంటూ పెద్ద పెద్ద స్టేట్మెంట్ పాస్ చేస్తున్నారు. నేను సేఫ్ గేమ్ ఆడానో ఆడలేదో మీరే చెప్పాలి అంటూ ఆడియన్స్కి మెసేజ్ ఇచ్చింది తనూజ. ఇక తనూజ దగ్గరికి రీతు వచ్చి ధైర్యం చెప్పడానికి ప్రయత్నించగా తనూజ, ఆ అమ్మాయి రమ్య ఏజెంత, నీ వల్లే భరణి గారు వెళ్ళిపోయారు, సింపతి గేమ్ ఆడుతున్నావంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది అంటూ బాధపడింది. ఆ తర్వాత దువ్వాడ మాధురి వచ్చి ఓదార్చడానికి ప్రయత్నించగా తనూజ, దయచేసి నాతో మాట్లాడొద్దు, నా ఇండివిజువల్ గేమ్ నేను ఆడుకుంటాను, మీరు కూడా నాతో మాట్లాడితే సేఫ్ గేమర్ అని అనిపించుకునే ఛాన్స్ ఉంది అంటూ మాధురిని అక్కడి నుండి వెళ్ళమని చెప్పింది. మాధురి, నువ్వు ఓవర్ చేస్తున్నావని అంటే, నేను ఎప్పుడు సేఫ్ గేమ్ ఆడను, ఆయేషా నన్ను టార్గెట్ చేసినప్పటికీ నేను ఆమెను టార్గెట్ చేయలేదు. మనల్ని ఎవరైతే వేలెత్తి చూపించి నీలో ఈ క్వాలిటీస్ ఉన్నాయని మనల్ని బాధ పెడతారో వాళ్ళ నోటి నుండి ఈ అమ్మాయి చాలా మంచిదిరా అని చెప్పించుకోవాలి అంటూ తనూజ చెప్పుకొచ్చింది. మరి హౌస్ మేట్స్ అందరూ తనూజను టార్గెట్ చేయడం కరెక్ట్ అంటారా కాదా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.